దేవీ నవరాత్రులలో వేదమంత్ర పూజలలో స్వర్ణ కవచమునుగాంచిన కనకదుర్గాదేవి, భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి, విద్యాగమన గాన మసుగు వేదమయి సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గం, శత్రునాశిని శత్రుస్వరూపిణి మహిషాసురమర్దిని అభయకారిణి విజయరూపిణి శ్రీరాజరాజేశ్వరి, భక్తులందరికీ కన్నుల పండగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం, మహాకనక.